అందరికీ ముందుగానే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మరి మన హిందూ మహిళలు ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో భక్తితో నిష్ఠతో చేస్తారండి. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం లేదా రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. మహిళలు దీర్ఘకాలం సుమాంగిలంగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. అంతేకాదు, సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని హిందువుల నమ్మకం. అయితే ఆగస్టు 8న ఉదయం అందరూ ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం 6 గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారి శ్రావణ పౌర్ణమి సందర్భంగా సువాసిని సహిత చంద్ర దర్శనం పూజ అమ్మవారికి జరుగుతుందండి. మరియు తోడబుట్టువు అయిన చంద్రునికి కూడా పూజ చేసుకుందామండి. పూజ చేయగూరే భక్తులు మరి పూజా సామాగ్రి, అమ్మవారి ప్రతిమ తీసుకుని రావాల్సిందిగా మనవి. మరి మన బూరుగుపూడి గ్రామంలో వెలిసిన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గుడిలో మరి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందండి. యావత్తు వెంకటేశ్వర స్వామి భక్తులు మరియు వరలక్ష్మి పూజ చేసుకోవాలనుకుంటున్న ప్రతి మహిళ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మరుసటి రోజుని రాఖీ పౌర్ణమి, అందరూ ఆహ్వానితులే. ఓం నమో వెంకటేశాయ.